ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చాలా రోజుల నుంచి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారి పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి నెలకొంది. తాజాగా ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడమే దీనికి కారణం. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలిస్తే ఒక అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించిన విషయం విదితమే. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మళ్లీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ఇక ఇదిలా ఉండగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి ఆయన ఇంటికి వెళ్లారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇద్దరూ మాట్లాడుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు అల్లు అర్జున్ ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు అప్పట్లో ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అవడం చకచక జరిగిపోయాయి. అల్లు అర్జున్ అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేశారు. ఇక ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం, అల్లు అర్జున్ మద్దతు ప్రకటించిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకి అల్లు అర్జున్ ఒక్కసారిగా టార్గెట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. కిరాక్ ఆర్పీ వంటి ఆర్టిస్టులు నేరుగా అల్లు అర్జున్ మీద విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ విషయంలో అల్లు అర్జున్ అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు.